హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన వీడియోలో నిమ్మకాయలు ఎక్కువ రోజులు నిల్వ ఉండాలి అంటే ఏం చేయాలో చూద్దాము. మనం కాస్ట్ తక్కువగా ఉన్నప్పుడు నిమ్మకాయలు తెచ్చుకొని ఫ్రిడ్జ్లో పెడితే కొన్ని డేస్కి పాడవుతూ ఉంటాయి కదా. అలా కాకుండా కనీసం త్రీ మంత్స్ అయినా నిల్వ ఉండేలాగా అయితే ఒక టిప్ చెప్తాను చూడండి. ఈ టిప్ కూడా నేను రీల్స్లలో చూసి ట్రై చేసా. వన్ మంత్ వరకు అయితే ఒక్క కాయ కూడా ఖరాబ్ కాలేదు. త్రీ మంత్స్ దాకా అంటే అయితే నేను చూడలేదు. వన్ మంత్ వరకు మాత్రం చాలా ఫ్రెష్గా అయితే ఉంటాయి. అందుకేంటంటే మన ఇంట్లో ఆయిల్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, మనం ఆయిల్ డబ్బాలో పోసిన తర్వాత ప్యాకెట్ పడేస్తూ ఉంటాము. అలా కాకుండా మన ఈ నిమ్మకాయల్ని ఇందులో వేసి ఒక రబ్బర్ బ్యాండ్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టినట్లయితే చాలా డేస్ నిల్వ ఉంటాయండి, అసలు పాడవవు. మనం వాడినప్పుడు కూడా పండు పండినవి తీస్తూ ఉంటాం కాబట్టి చాలా డేస్ ఇలాగే ఫ్రెష్గా కూడా ఉంటాయి.
ఆయిల్ ప్యాకెట్ని కడగడం లాంటివి అలా చేయొద్దండి. ఆయిల్ ఆయిల్ ఉంటుంది కదా, అలాంటప్పుడు ఆ నిమ్మకాయలు వేయాలి. ఆ ఆయిల్ వల్లనే అవి చాలా ఫ్రెష్గా ఉంటాయన్నమాట.
ఒక రబ్బర్ వేసి ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు, నార్మల్గా ఫ్రిడ్జ్లో పెడితే సరిపోతుంది అనమాట. మరి మీరైతే నిమ్మకాయలు పాడవకుండా ఉండడానికి ఏ టిప్ ట్రై చేస్తారో కామెంట్ చేయండి. మీరు ఆల్రెడీ ఈ టిప్ని ఫాలో అవుతుంటే కూడా కామెంట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. Please subscribe my channel. Thanks for watching.